అవినీతి, కార్మిక వ్యతిరేక ఐఎన్టీయూసీ, బీఎంఎస్లను ఓడించి ఎన్టీపీసీ గుర్తింపు సంఘం ఎన్నికల్లో సిఐటియుని గెలిపించాలని ఆ యూనియన్ అధ్యక్షులు ఎన్ భిక్షపతి ఉద్యోగులను కోరారు. ఈ నెల 25వ తేదీన ఎన్టీపీసీ రామగుండం తెలంగాణ ప్రాజెక్టులో ఎన్బీసీ ప్రాతినిధ్యం స్థానిక గుర్తింపు సంఘం ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భిక్షపతి మాట్లాడుతూ, ఈసారి జరగనున్న ఎన్నికలు ఎన్టీపీసీ ఉద్యోగుల జీతాలపై, జీవితాలపై ప్రభావం చూపనున్నట్లు తెలిపారు. 2027 జనవరి నుండి వేతన సాధన చర్చలు జరగనున్న దరిమిలా ఈ ఎన్నికలు చాలా కీలకమైనవని సూచించారు. గత 2 దఫాలుగా ఎన్నికల్లో గెలిచిన ఐఎన్టీయూసీ అనుబంధ ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ అవినీతి అక్రమాలకు పాల్పడుతూ కార్మికులను యాజమాన్యాలకు బలి చేస్తుందని ఆరోపించారు. ప్రతి పనికి ఐఎన్టీయూసీ నాయకులు రేట్లు పెట్టి పైరవీలు చేస్తూ దండుకుంటున్నారని విమర్శించారు. 40 ఏళ్లు పోరాటాలు చేసిన భూ నిర్వాసితులు W0 ఉద్యోగంలో చేరి 2 సంవత్సరాలు గడిచిపోయినా ప్రొబేషన్ పూర్తయి ఉద్యోగంలో రెగ్యులరైజేషన్ కాని పరిస్థితి నెలకొందని ఆరోపించారు. ఇందుకు ఐఎన్టీయూసీదే పూర్తి బాధ్యత అని సూచించారు. ఈ ఎన్నికల్లో సిఐటియుని గెలిపిస్తే వెంటనే W0 ఉద్యోగులకు ప్రొబేషన్ కంప్లీట్ చేయించి రెగ్యులరైజ్ చేయిస్తామని, ఉద్యోగానంతరం పొందాల్సినటువంటి వైద్య సౌకర్యం PRMS వర్తించేలా మార్పులు తీసుకొస్తామని, విద్యార్థులు ఉన్నవారికి ఫాస్ట్ ట్రాక్ ప్రమోషన్ పాలసీని అమలు చేయిస్తామని, క్రింది స్థాయి ఉద్యోగాల్లో ఉన్నవారికి క్యారియర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం అమలు చేయిస్తామని, కార్మికుల ప్రయోజనాలకు అధిక ప్రాధాన్యం కల్పిస్తామని చెప్పారు. హెచ్ఎంఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సిహెచ్ ఉపేందర్ మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో సిఐటియును హెచ్ఎంఎస్ బలపరుస్తుందని సూచించారు. గతంలో గెలిచిన ఐఎన్టీయూసీ ఉద్యోగులకు చేసింది ఏమీ లేదని ఆరోపించారు. సమస్యల పరిష్కారం కోసం, మెరుగైన ప్రయోజనాల కోసం హెచ్ఎంఎస్ బలపరుస్తున్న ఎన్టీపీసీ యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ యొక్క నక్షత్రం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఉద్యోగులకు విజ్ఞప్తి చేశారు.
ప్రాజెక్టులకు సంబంధించి నేషనల్ బైపార్టియేట్ కమిటీకి ప్రాతినిధ్యం వహించడానికి, అలాగే స్థానికంగా గుర్తింపు యూనియన్గా గుర్తించడానికి ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల లోపల సిఐటియు, ఐఎన్టీయూసీ, బిఎంఎస్ పోటీ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడున్న పరిస్థితులలో ఎన్టీపీసీలో క్రమక్రమంగా మ్యాన్ పవర్ తగ్గిపోయి కేవలం 212 మంది మాత్రమే మిగిలారు. ఇది చాలా బాధాకరంగా ఉన్నది. ఒకప్పుడు వెలిగిపోయిన ఎన్టీపీసీ ఇప్పుడు విలవేలబోతున్న పరిస్థితి కనుగొన్నది. సో ఇటువంటి పరిస్థితులలో ఇక్కడ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. గత 2 పర్యాయాలు కూడా ఐఎన్టీయూసీ అధికారంలో ఉన్నది.
అయినప్పటికీ ఎన్టీపీసీ యాజమాన్యం మరియు ఐఎన్టీయూసీ కుమ్మక్కైపోయి మొత్తం కార్మికులను పట్టించుకున్న పరిస్థితి లేదు. ప్రతిదానికి ఒక రేటు నిర్ణయించి దాన్ని ద్వారా ఎన్నుకున్న పడ్డ ఉద్యోగులనే మళ్ళీ లంచాలు తీసుకునే పరిస్థితి ఏర్పడింది. సో అటువంటి అవినీతి అక్రమాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఐఎన్టీయూసీ లాంటి వాళ్ళ యొక్క దుష్పరిపాలన పోవాలి. ప్రజల కోసం, కార్మికుల కోసం, కార్మిక హక్కుల కోసం పోరాడే సిఐటియుని అధికారంలోకి తీసుకురావాలని ఎన్టీపీసీ ఉద్యోగులందరినీ ఎన్టీపీసీ యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మేము కోరుతా ఉన్నాం. ఈ ఎన్నికలు అనేటివి చాలా కీలకమైనవి. 2027 జనవరి 1 నుంచి ఉద్యోగులకు వేతన సవరణ జరగాల్సి ఉన్నది. కాబట్టి ఈసారి ఎన్నికయ్యే వారు మొత్తం రానున్న భవిష్యత్తు జీవితాన్ని, జీతాలను ప్రభావితం చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కార్మికుల పక్షాన పోరాటం చేసే మాలాంటి యూనియన్ని గెలిపించాల్సిన అవసరం ఉన్నది. అట్లనే గత ఎన్నికల్లో అనేక వాగ్దానాలు చేసి ఏవి కూడా పరిష్కరించలేని పరిస్థితి ఉన్నది ఐఎన్టీయూసీ. అయితే సిఐటియుగా మేమున్న శక్తి కొలది యాజమాన్యంతో మనం పోరాటం చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ప్రమోషన్ పాలసీని కూడా ఇంతకాలం ఉద్యోగులు ఎదురు చూస్తున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా దాన్ని తీసుకొచ్చిన పరిస్థితి లేదు. మేము కనుక గుర్తింపు యూనియన్గా గెలిస్తే అలాంటి స్కీమ్ కూడా మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది. ఓకే, గతంలో స్కీమ్గా ఉండేది, అది గుర్తింపు యూనియన్గా అటువంటి ఒత్తిడి చేయకపోవడం మూలంగా ఆ స్కీమును అవసరమైనప్పుడు అమలు చేయాల్సింది అలాంటి అమలు చేయకపోవడం అనేది జరుగుతూ ఉంది. సో అది గుర్తింపు యూనియన్గా కార్మికుల సంక్షేమం కోరే సంఘంగా అలా పనిచేయాల్సి ఉండే, అది చేయట్లేదు. ఇంకా ఇటీవలి కాలంలోనే ఐఎన్టీయూసీ కానీ బిఎంఎస్ కానీ ఈ 4 లేబర్ కోడ్లకి మద్దతు ఇచ్చినాయి. దానికి అనుగుణంగా ఎన్టీపీసీ స్టాండింగ్ ఆర్డర్స్ని అమెండ్ చేయడానికి ఐఎన్టీయూసీ, బిఎంఎస్ రెండు కలిసి కూడా యాజమాన్యానికి తొత్తులుగా మారి ఈ యొక్క ట్రైపార్టైట్ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. దాని మూలంగానే ఈరోజు పర్మనెంట్ ఉద్యోగుల నియామకాన్ని వదిలేసి ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ పేరు మీద 5 సంవత్సరాలు, 3 సంవత్సరాలకు ఉద్యోగులను తీసుకునే పరిస్థితి తీసుకొచ్చిండ్రు. ఇది కార్మికులకు తీరని ద్రోహం చేసిన పరిస్థితి ఉన్నది. అందుకనే ఇలాంటి కార్మిక వ్యతిరేక కార్మిక సంఘాన్ని ఇంటికి పంపించి కార్మిక పక్షాన పోరాటం చేసే సిఐటియును గెలిపించాల్సి ఉన్నది.
తేదీన జరుగుతున్నటువంటి ఎన్టీపీసీ గుర్తింపు ఎన్నికల్లో సిఐటియు అనుబంధ ఎన్టీపీసీ యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ గెలిపించాల్సిందిగా ఉద్యోగులకు పిలుపునిస్తా ఉన్నాం. ఎన్టీపీసీ ఉద్యోగులు గత 6 సంవత్సరాలుగా ఐఎన్టీయూసీ నేతృత్వంలోని ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ గుర్తింపు సంఘంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది ఉద్యోగుల్లో. ఆ ఐఎన్టీయూసీకి ఉండేటువంటి నాయకత్వం ఎవరైతే వర్కింగ్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ ఉంటే వాళ్ళకి ఎలాంటి పవర్ లేదు, వాళ్ళకి ఎలాంటి స్వేచ్ఛ లేదు. బాబర్ సలీం పాషా ఒక ఎన్బీసీ హోదాలో టౌన్షిప్లో తిష్ట వేసి ఉద్యోగులందరూ రిటైర్ అయిపోగానే 7 నెలల సమయం తర్వాత మేనేజ్మెంటు సాగం బయటికి ఖాళీ చేయిస్తుంది. అలా చేయని వాళ్ళకి పీనల్ ఇంట్రెస్ట్, పీనల్ రెంట్ వేసి వసూలు చేసి నిర్బంధంగా బయటికి తెస్తున్నటువంటి విషయం మీకు తెలుసు. ఈ పరిస్థితులలో ఇప్పుడు ఎన్బీసీ మెంబర్ హోదాలో, గతంలో కాంట్రాక్టర్ హోదాలో టౌన్షిప్లో వండుకుంటూ ఎంప్లాయీస్ మీద పెత్తనం చెలాయిస్తున్నటువంటి బాబర్ సలీం పాషా రోజు హెచ్ఓహెచ్ఆర్ దగ్గర ప్రొద్దున సాయంత్రం కూర్చుంటాడు. ఒక ఎన్బీసీ మెంబర్కు ఎన్బీసీ సమయంలోనే ఆయనకు అవకాశం ఉండాలి. ఈయన పోయి హెచ్ఓహెచ్ఆర్ దగ్గర కూర్చోవడం మూలంగా వేరే యూనియన్ వాళ్ళు కానీ, అసోసియేషన్, ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ కానీ, సూపర్వైజర్ ఇంకా వేరే అసోసియేషన్ కానీ పోవడానికి లేకుండా సమయం అంతా అక్కడే ఉంటున్నాడు. మరి బాబర్ సలీం పాషా హెచ్ఓహెచ్ఆర్ను నియంత్రిస్తున్నాడా, లేకపోతే హెచ్ఓహెచ్ఆర్ నియంత్రణలో బాబర్ సలీం పాషా యూనియన్ పనిచేస్తున్నదా అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కార్మికులందరూ తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నారు. ముఖ్యంగా W1, W2 కార్మికులు, అలాగే డిప్లొమా క్వాలిఫికేషన్తో జాయిన్ అయినటువంటి ఇప్పుడు W7, W8లో ఉన్నటువంటి కార్మికులు చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నారు. వాళ్లకు సరి అయినటువంటి ప్రమోషన్, పదోన్నతులు కల్పించడంలో ఘోరంగా విఫలమైపోయినారు. గత ఉన్నటువంటి షెడ్లు కూడా అఫీషియల్గా కొట్లాడి, అప్పుడు రీజనల్ మీటింగ్ లెవెల్లో కొట్లాడి షెడ్లను కూడా క్వార్టర్ల దగ్గర సరిపోతలేదు, చిన్నగా ఉన్నాయని చెప్పి షెడ్లు కూడా అఫీషియల్ చేయడం జరిగింది. ఏ టైప్ క్వార్టర్లు అయినా బి టైప్లోనైనా షెడ్ వేసుకే విధంగా పర్మిషన్లు రీజనల్ స్థాయిలో కొట్లాడి ఇప్పించడం జరిగింది. సేఫ్టీ గిఫ్ట్లు కానీ ఇతర గిఫ్ట్లు కానీ ఏవి అడగట్లేదు. అనేక రికార్డులు నెలకొల్పినప్పుడు కూడా ఐఎన్టీయూసీ ఏదైనా గిఫ్ట్లు ఇప్పించడంలో ఘోరంగా విఫలమైంది. గతంలో సిఐటి, హెచ్ఎంఎస్, టిఎన్టీయూసీ కలిసి పనిచేసినప్పుడు కూడా అనేక సదుపాయాల్ని కార్మికులకు ఇప్పించినటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా కార్మిక సోదరులందరికీ వాళ్ళ దృష్టికి తీసుకొస్తున్నాం. నేపాల్లో జరిగినటువంటి నిశ్శబ్ద విప్లవం, నిశ్శబ్ద తిరుగుబాటు, మార్పు ఎలాగైతే దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ ఎన్టీపీసీ ఉద్యోగులు కూడా ఆలోచించి ఓటు వేయాలని, ఇప్పుడు ఐఎన్టీయూసీకి రెండు సభ్యత్వాలు వచ్చేంత సీను లేదు. ఆ విషయం వాళ్ళకు కూడా అర్థమైపోయింది. నెంబర్ 1, నెంబర్ 2 యూనియన్ ప్రాతినిధ్య సంఘంగా ఏర్పడే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. దాన్ని కూడా కార్మికులు గమనించారు. ముఖ్యంగా డిప్లొమా సోదరులు వాళ్ళు సైలెంట్గా వాళ్ళని ఎదిరించి మాట్లాడలేక వాళ్ళు ఒక యూనిటీగా ఈరోజు వాళ్ళు కొంత ఒక యూనిట్ టర్న్ తీసుకొని కొంతమంది బిఎంఎస్ వైపు తిరిగిపోయారు. దాంతోనే ఐఎన్టీయూసీ విజయ అవకాశాలు చేజారిపోయినాయి, అర్థమైపోయింది అతనికి కూడా. ఈ యొక్క పరిస్థితుల్లో బాధ్యతాయుతంగా ఆలోచించి మీకు ప్రశ్నించే గొంతుగా ఉండేటువంటి యూనియన్ ఎన్నుకోవాలని చెప్పి స్టార్ గుర్తు మీద ఓటు వేసి హెచ్ఎంఎస్ బలపరుస్తున్నటువంటి ఎన్టీపీసీ యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ను ఎన్నుకోవాలని చెప్పి ఎన్టీపీసీ ఉద్యోగులందరికీ.
విలేకరుల సమావేశంలో సిఐటియు నాయకులు భూమయ్య, ఈదునూరి రాజేశ్వర్, భిక్షపతి, రామాచారి, హెచ్ఎంఎస్ నాయకులు పురుషోత్తం రాజు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.